సునీత పడుకునే గదిలో ఉన్న పెట్టెంతా కింద మీద కలియ చూశారు ముకుందరావు, హనుమంతరావులు. ఎంత వెతికినా పర్సు గొలుసు కనిపించలేదు. పైకి వెళదాం రండి అన్నాడు ముకుందరావు. హనుమంతరావు, సునీత అతను కలిసి పైకి వెళ్లారు. పైన ఇప్పుడు మరింత చీకటిగా ఉంది. గది కొద్దిగా చల్లగా ఉంది. హనుమంతరావు గోడ తడిమి స్విచ్ వేశాడు. హాల్లో దీపాలు వెలిగాయి. వాళ్ళు ముగ్గురు హాల్లోంచి నడిచి తాళం వేసున్న గదివైపు వెళ్లారు. ఈ హాల్లో ఎక్కడేనండి స్త్రీ శవం కనిపించింది అంది సునీత. ముకుందరావు పరికించి చూశాడు. బహుశా ఈ గదిలో ఇక్కడే వీరాంజనేయులు భార్య పార్వతిని హింసించి చెరిచి ప్రాణాలను తీసేసి ఉంటారు. ఈ విషయం సునీతకు తెలీదు. అయినా ఎప్పుడో జరిగిపోయిన దృశ్యాన్ని చూడగలిగింది అంటే ఏదో అతీత శక్తి అనేది ఉందా? అదిగో ఆ గోడ దగ్గరే పర్సు గొలుసు పారేశారండి అంది సునీత. ముగ్గురు గోడ దగ్గరికి వెళ్ళి వంగి చుట్టూ అతి జాగ్రత్తగా చూశారు. అక్కడ ఏం కనిపించలేదు. గోడగాని గోడ దగ్గర గాని కిందగాని ఏదైనా కన్నం కనిపిస్తుందేమోనని పరీక్షగా చూశారు. బెజ్జం కాదు కదా, బీటలాంటిదైనా కనిపించలేదు. ముకుందరావు సునీత చెప్పిన గోడవైపు చూశాడు. గోడని తట్టాడు. గుల్ల శబ్దం వినపడలేదు. అక్కడ అస్థిపంజరం ఎందుకు కనిపించినట్టు? ఈ గదిలో గాని గోడలో గాని పార్వతిని బంధించేశారా? అలా అయితే అస్థిపంజరం ఎలా కనిపిస్తుంది? ముకుందరావు తల పంకించాడు. తన హేతువాదానికి కనిపిస్తున్న నిజ దృశ్యాలకు ఎక్కడా లంగరందడం లేదు. దీని గురించి కాస్త ఆలోచించాల్సిందే. సర్లేండి, కిందకు వెళదాం అన్నాడు ముకుందరావు. కింద హాల్లోకి వెళ్లేసరికి జానకి హాల్లోకి చూస్తోంది. ఆమె ఒంటరిగా బంగ్లా ముందు కూర్చున్నప్పుడు ఆమె చుట్టూ సన్నజాజుల సువాసన తిరుగుతున్నట్టు అనిపించింది. జానకికి ఈ సువాసన పరిచితమైందే. అందుకని మనసులోనే ధ్యానించుకుంది. మీరెవరో చెప్పండి, మీరెవరో చెప్పండమ్మా అంటూ. ఆమె చెంపని ఎవరో మృదువుగా స్పృశించినట్టయింది. సువాసన ఆమె ముఖం ముందు గుప్పుమంటున్నట్టు అనిపిస్తోంది. ఎవరో చెప్పండి, పర్వాలేదు అనుకుంటోంది జానకి ధ్యానిస్తూనే. లోపలికి రామ్మా అని ఎవరిదో స్త్రీ కంఠం అన్నట్టు అనిపించి ఆమె లోపలికొస్తుంటే హాల్లో పైనుంచి దిగుతూ ముకుందరావు, హనుమంతరావు, సునీత కనిపించారు. ఏంటి జానకి అన్నాడు ముకుందరావు ఏదోగా ఉన్న ఆమె ముఖం చూస్తూ. జానకి ఉలిక్కిపడి తేరుకునే లోపల బయట నుంచి శ్రీనాథ్, శ్రీలక్ష్మి పరుగున గోల చేసుకుంటూ హాలంతా కలియ తిరగడం మొదలుపెట్టారు. సునీత వాళ్లను పట్టుకుంది. ఏంటర్రా మీ గోల? రెక్కల లేడి ఎగురుకుంటూ లోపలికొచ్చింది వదినా. రెక్కల లేడేమిట్రా? ఇంతవరకు దాంతోనే తోటలో దొంగాట ఆడుకున్నాం. అంతా చుట్టూ చూశారు. ఏమీ కనిపించలేదు. జానకి దగ్గరున్న సువాసన ఆమెను లోపలికి రమ్మంటోంది. జానకి ఎటూ చూడకుండా తన గదివైపు వెళ్ళింది. ముకుందరావు ఆమెను నిశ్శబ్దంగా ఫాలో అయ్యాడు. ముందు జానకి, వెనక ముకుందరావు పడగదిలోకి రాగానే బాత్రూం తలుపులు కిర్రుమంటూ మెల్లగా తెరుచుకున్నాయి. ముకుందరావు కళ్ళు పెద్దవి చేసి చూశాడు. జానకి బాత్రూంలోకి వెళ్ళింది. ఆమె వెళ్ళగానే లోపల మరొకరెవరో లోపల నుంచి తలుపు చారేసి దగ్గరగా వేసినట్టయింది.
సునీత ఆశ్చర్యపోతూ చప్పున బాత్రూం దగ్గరకు వెళ్ళబోయింది. ముకుందరావు ఆమె చేయి పట్టుకుని ఆపాడు. నువ్వాగు అని బాత్రూం దగ్గరకు వెళ్ళి తలుపులు దగ్గరగా చెవి పెట్టి విన్నాడు. లోపల నుంచి జానకి మాటలు మాత్రమే అస్పష్టంగా వినిపిస్తున్నాయి. క్షణం తర్వాత ఆమె స్నానం చేస్తున్నట్టు నీళ్ల చప్పుడు. ఊపిరి బిగబట్టి ముకుందరావు, సునీత, హనుమంతరావులు బాత్రూం వైపే చూస్తున్నారు. ఏం జరుగుతోంది ఎవరికీ అంతుబట్టడం లేదు. 5 నిమిషాల తర్వాత జానకి తలంటి స్నానం చేసి వచ్చింది. ఎవరి వైపు చూడకుండా పైకి వెళ్ళింది. సునీత, ముకుందరావులు పైకి ఆమె వెనక్కి వెళ్లారు. హనుమంతరావుని కిందనే ఉండమని చెప్పారు. జానకి రెండో అంతస్తులో ఉన్న గదుల్ని వేటిని చూడలేదు. మూడో అంతస్తు మీదకి మెట్లెక్కి వెళ్ళింది. అక్కడ నిలబడి హాలు వైపు చూసి అలానే క్షణం నిలబడిపోయింది. అక్కడ ఆమెకు ఏ ఏ దృశ్యాలు కనిపించాయో తెలీదు. ఒక్క నిట్టూర్పు విడిచి వెనక్కి తిరిగింది. ఎదురుగా ముకుందరావు, సునీత కనిపించారు. మీరిక్కడేం చేస్తున్నారు అంది జానకి. మేం అడగాల్సిన ప్రశ్న నువ్వే వేస్తున్నావు. నువ్విక్కడికి ఎందుకొచ్చావు జానకి అన్నాడు ముకుందరావు. పదండి, ఈ పై అంతస్తుకి ఇంకెప్పుడు రాకండి అంది మెట్లు దిగుతూ. అదేం? ఏదో నాకేదోగా అనిపించింది. ఇందాక స్నానం చేస్తుంటే ఎవరో పైకి వెళ్ళకండమ్మా అన్నట్టు వినిపించింది. ఎందుకు వెళ్ళొద్దన్నారా అని పైకొచ్చాను. వాతావరణం ఏదో చెప్పలేను, మహా ఘోరంగా భయంకరంగా ఉన్నట్టు అనిపించింది. ముఖ్యంగా ఆ తాళాలు వేసిన గది మరీ ఘోరంగా ఉన్నట్టు అనిపించింది. గది నిండా శవాలు, అస్థిపంజరాలు పడున్న ఫీలింగ్ వచ్చింది. ఆ గది ముందు ముఖ్యంగా శుద్ధి చేయించాలండి. ముకుందరావు ఏం మాట్లాడలేదు. కింద హాల్లో భయంకరంగా కనిపించే ఆకారాలన్నీ సుళ్ళు తిరుగుతూ పై అంతస్తు వైపుకి పోతూ ఉంటాయి. పైనుంచి రివ్వున దిగొచ్చే ఆకారం లేని వికృతాకారాలు హాల్లో సుళ్ళు తిరిగి బయటకు పోతాయి. తోటలో ఉండే ఆ చెట్టేమిటి, తొర్రేమిటి, అటువైపుకి అంత ఆకర్షితులు కావడమేమిటి? వాళ్ళు ముగ్గురు కిందకి దిగొచ్చేసరికి హాల్లో కుక్కతో పాటు వీరాంజనేయులు నిలబడున్నాడు. ముకుందరావు గతుక్కుమన్నాడు. వీరాంజనేయులు ఎవరో ఏంటో ముకుందరావు ఎవరికీ చెప్పలేదు. ముఖ్యంగా అతని ఆచూకీ హనుమంతరావుకి తెలియకూడదు అన్నట్టు వీరాంజనేయులు సైగ చేశాడు. ముకుందరావు అతనికి భోజనం పెట్టి పంపేశాక వాళ్ళంతా భోజనానికి కూర్చున్నారు. జానకి అందరికీ ప్లేట్లలో భోజనాలు పెట్టింది. శ్రీనాథ్, శ్రీలక్ష్మి భోంచేయడానికి నేను ముందంటే నేను ముందంటూ కొట్టుకోవడం ప్రారంభించారు. వాళ్ళ ప్రవర్తన ముకుందరావుకేం అర్థం కావడం లేదు. మద్రాసులో ఉన్నప్పుడు తన ఎదురుగా రావడానికే భయపడేవారు. ఇక్కడికొచ్చాక అస్తమాను కొట్టుకోవడం, తిట్టుకోవడం, ఎవరినీ లక్ష్య పెట్టకుండా తిరగడం. శ్రీనాథ్, ఏంటి మరీ నువ్వింతగా అరవడం ఏం బాగోలేదు. ఎందుకలా అల్లరి చేస్తావు? అమ్మ వడ్డిస్తోందిగా. నాకు ఆకలిగా ఉంది అన్నాడు వాడు క్లుప్తంగా, సీరియస్గా. ఉంటే అరవాలా? ఏమరిస్తే? ముకుందరావు షాక్ తిన్నాడు. జానకి వాడి వైపు సీరియస్గా చూసింది. శ్రీనాథ్, ఏంటిది? నాన్నగారితో అలానేనా మాట్లాడడం? వాడు గొణుగుతూ తలంచుకున్నాడు.
మొత్తం వడ్డనంతా పూర్తయ్యాక జానకి కూడా కూర్చుని ఇక భోంచేయండి అంది. ముకుందరావు ఆలోచిస్తూనే అన్నం కలుపుకున్నాడు. సునీత, హనుమంతరావులు కూడా కలుపుకుంటున్నారు. జానకి కలుపుకుంటూ ఉండగా ఆమె ముందున్న ప్లేటు మెల్లగా లేచి పైకి వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. అంతా స్పష్టంగా చూస్తున్నారు. ప్లేటు అలా తిన్నగా లేచిపోయి టేబుల్కి 7 అడుగుల ఎత్తున అలానే నిరాధారంగా ఉండిపోయింది. ఎవరూ ఏం మాట్లాడడం లేదు. మంత్రిచ్చినట్టు పైకి తలెత్తి చూస్తూ ఉండిపోయారు. శ్రీలక్ష్మి దృష్టి మరల్చకుండా పైకి చూస్తూ చిరునవ్వు నవ్వుతోంది. ఆకలేస్తోందా అంది శ్రీలక్ష్మి ప్లేటు వైపు చూస్తూ. అంతా శ్రీలక్ష్మి వైపు చూశారు. మళ్ళీ పైకి ప్లేటు వైపు, ఆ పైనున్న శూన్యం వైపు చూశారు. ఆమె ఎవరితో మాట్లాడుతుందో ఎవరికీ అర్థం కాలేదు. ప్లేటు కింద పడిపోతుందేమోనన్న భయం ఒక పక్క, అది అసలు ఎలా పైకి లేచిపోయి గాలిలో నిరాధారంగా అక్కడే ఉండిపోయిందో అన్న ఆశ్చర్యం మరో పక్క. ఆకలేస్తోందా అంది శ్రీలక్ష్మి పైకి చూస్తూనే. ఎవరితో మాట్లాడుతున్నావు అంది సునీత కదలకుండా. శ్రీలక్ష్మి పైకి చూపిస్తూ అదిగో ఆ అమ్మాయితో అంది. అంతా పైకి చూశారు. ఎవరికి గాల్లో నిశ్చలంగా నిలబడున్న ప్లేటు తప్ప ఎలాంటి ఆకారం గాని ఎలాంటి అమ్మాయి గాని కనిపించలేదు. ఏ అమ్మాయి? తెలీదు నాన్నగారు. ఎలా ఉంది? చాలా అందంగా ఉంది. కానీ ఒళ్ళంతా నెత్తురు నాన్నగారు. ముకుందరావు ఉలికి పడ్డాడు. ప్లేటు వైపే దీక్షగా చూస్తున్నాడు. అతనికేం అంతుబట్టలేదు. నాన్నగారు, ఆ అమ్మాయికి అసలు ఒంటి మీద బట్టలేదండి, ఛీ అంది. ఉలిక్కి పడ్డారు శ్రోతలందరూ. బట్టలేవా? ఆమె ఎవరో అడుగు అంది సునీత. శ్రీలక్ష్మి పైకి ప్లేటు వైపు చూస్తూ ఎవరు నువ్వు అంది. ఎలాంటి సమాధానం ఎవరికీ వినిపించలేదు. ఎలాంటి శబ్దమూ వినపడలేదు. శ్రీలక్ష్మి మాత్రం తండ్రి వైపు చూసి పార్వతట అంది. గతుకుమన్నాడు ముకుందరావు. హనుమంతరావు విస్తుపోయాడు. ఎందుకొచ్చింది ఇక్కడికి అనుకున్నాడు ముకుందరావు. శ్రీలక్ష్మి ఒకసారి పైకి చూసి ఏదో విన్నట్టు ఫీల్ అయ్యి తండ్రి వైపు చూస్తూ ఆకలేస్తోందట నాన్నగారు, అందుకని వచ్చిందట అంది. షాక్ తిన్నట్టు శ్రీలక్ష్మి వైపు ప్లేటు వైపు మార్చి మార్చి చూశాడు ముకుందరావు. తన మనసులో అనుకున్న మాటలు పార్వతికి ఎలా తెలిసాయి? నాన్నగారు, మిమ్మల్ని చూసి నవ్వుతోందా అమ్మాయి అంది శ్రీలక్ష్మి. ఎందుకు అని అడిగాడు. శ్రీలక్ష్మి పైకి చూసింది. ఎందుకని నాన్నగారు అడుగుతున్నారు పార్వతి. తిరిగి తలాడిస్తూ శ్రీలక్ష్మి తండ్రి వైపు చూసింది. తనకి అన్నీ తెలుస్తాయట నాన్నగారు అంది. ఎలా తెలుస్తాయి అని ముకుందరావు అడగలేదు. అతని ఆలోచనలు వీరాంజనేయుల మీదకు పోయాయి. అతను ఏమన్నా మంత్రించి ఇలాంటి అదృశ్య రూపాన్ని శ్రీలక్ష్మికి కనిపించేటట్టు చేసిపోయాడా? అదేం కాదంటోంది నాన్నగారు అంది శ్రీలక్ష్మి ముకుందరావుతో. ముకుందరావు తల తిరుగుతోంది. తను నిజంగా పార్వతేనట అంది శ్రీలక్ష్మి మళ్ళీ. ఆమె ఇప్పుడు ఎక్కడుంటుందో అడుగమ్మా అన్నాడు ముకుందరావు. శ్రీలక్ష్మి అడిగింది పైనున్న అదృశ్య పార్వతిని చూస్తూ. పైన మూడో అంతస్తులో ఉంటోందట అంది శ్రీలక్ష్మి. అక్కడ ఇంకా ఎవరెవరుంటున్నారో అడుగు శ్రీలక్ష్మి అడిగింది. కానీ ఇంతలోనే ప్లేటు దబ్బన కింద పడిపోయింది. పార్వతి మాయమైపోయింది నాన్నగారు అని అరిచింది శ్రీలక్ష్మి.
పడిపోయిన ప్లేటు బద్దలవలేదు. అందులో వడ్డించిన భోజనం ఎక్కడిదక్కడ అలానే ఉంది. వాళ్ళంతా ఆశ్చర్యపోతూ ప్లేటు వైపు చూస్తూ ఉండగా వాళ్ళందరి తలల మీద సుడిగాలి రివ్వున తిరుగుతూ ఎగిరింది. అంతవరకు వాళ్లతో పాటు పైకెగురున్న ప్లేటు వైపే చూస్తూ కుక్క మహా భయంకరంగా మొరగడం మొదలుపెట్టింది. పైకి ఎగురుతూ కింద పడుతోంది. పైన ఎవరికీ కనిపించని వికృతాకారం కుక్కకి కనిపిస్తోంది. దాన్ని చీల్చి పారేయడానికి ఎగురుతోందది. ఆకారం అలా తిరిగి తిరిగి తెరిచి ఉన్న సింహద్వారం నుంచి బయటకు పోయింది. ముకుందరావు పరుగును వెళ్లి తలుపులు మూసి బిగించొచ్చాడు. మరికొన్ని క్షణాలు ఎవరూ మాట్లాడలేదు. హనుమంతరావుకి ఏదో ఆలోచన తట్టింది. పక్క ఊళ్ళో తలుపులమ్మ అనే యోగినుంది. ఇలాంటి విషయాల గురించి ఎందరికో చెప్పి రక్షరేకులు కట్టింది. ఆమె దగ్గరకు పొద్దుటే బయలుదేరి వెళ్లాలనుకున్నాడు. తలుపులమ్మ చిన్నపిల్లల అరచేతి మీద నల్లని కాటుకు రాసి అందులో వాళ్ళని చూడమంటోంది. ఈ నల్లని చుక్కలో వాళ్ళకి జరిగిపోయిన సంఘటనలు, జరగబోయే విషయాలు ఆ పిల్లలకి కనిపిస్తూ ఉంటే వాటిని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇందులో కొన్ని నిజాలవుతాయి, కొన్ని గురి తప్పుతాయి. తలుపులమ్మకు ఈ అంజనం వేయడమే కాకుండా పతి వేయడం కూడా తెలుసు. పతి వేసే ముందు ఇష్టదేవతల్ని పిలిచి ఆత్మలతో మాట్లాడి చెప్తుంది. ఇవి కూడా కొన్ని రైట్ అవుతూ ఉంటాయి, కొన్ని తప్పుతూ ఉంటాయి. ఏది ఏమైనా తలుపులమ్మకు గొప్ప గొప్ప శక్తులున్నాయని ఆ చుట్టుపక్కల ప్రజలందరికీ తెలుసు. అందువల్ల ఏ చిన్న వస్తువు పోయినా దాని ఆచూకీ తెలుసుకునేందుకు ఆమె దగ్గరకు వస్తుంటారు. హనుమంతరావు ఆమె దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడే ఆమె కాళీ పూజలోంచి లేచి గదిలోకొచ్చి కూర్చుంది. హనుమంతరావు లోపలికొచ్చి ఆమె ఎదురుగా మఠం వేసుకుని కూర్చున్నాడు. 5 రూపాయలు దక్షిణ దేవి ఫోటో ముందు పెట్టాడు. గది చాలా వరకు చీకటిగా ఉంది. సాంబ్రాణి కర్పూరం వెలిగించిన వాసన గది నిండా గోడల్ని పట్టుకునుంది. తలుపులమ్మ ఇంత ముద్ద కర్పూరాన్ని కుడి చేతిలో వేసుకుని ఏదో ధ్యానం చేసింది. ఆ క్షణం గడిచాక కర్పూరం అరచేతిలో దానికదే వెలిగిపోయింది. ఆ వెలుగుతున్న కర్పూరాన్ని అమాంతంగా నోరు తెరిచి మింగేసింది. ఒక గుటక వేసి పెద్ద పెట్టున మంత్రాలు చదివి నిలువెల్లా ఊగిపోనారంభించింది. ఒరే, మీ ఇంటిని భూత ప్రేతాలు, బ్రహ్మరాక్షసి పిశాచాలు పట్టుకుని తింటున్నాయిరా, మీ అందరి మీద వాలుతున్నాయిరా, వేధించుకుని చంపుతున్నాయిరా అని తలుపులమ్మ అరిచింది. హనుమంతరావు సవినయంగా చేతులు కట్టుకున్నాడు. అవునమ్మా, తెగ వేధించుకుని చంపుకు తింటున్నాయి. నాకు తెలుసురా, అవి మామూలు భూతాలు కావురా, వాటిని తరిమేయకపోతే మీరంతా ఒకళ్ళకొకళ్ళు సర్వనాశనమైపోతారా అంది. హనుమంతరావు హడలిపోయాడు. నువ్వే రక్షించాలమ్మా, నువ్వే రక్షించాలి అని సాష్టాంగ పడిపోయాడు. రక్షిస్తాన్రా, రక్షిస్తా రక్షిస్తా అని ఆశీర్వదించి లేచి కూర్చుంది. హనుమంతరావు లేచి కూర్చున్నాడు. తలుపులమ్మ ఏదేదో రాగయుక్తంగా చెప్పేస్తోంది. అతనికి ఒకటి అర్థం కావడం లేదు. ఆ గదిలో తాను తలుపులమ్మ కాకుండా ఇంకా చాలామంది ఉన్నట్టు అనిపిస్తోంది. అతనికి నిజంగా భయం వేస్తున్నా తనని తలుపులమ్మ రక్షించగలదనే ధైర్యంతో ఉన్నాడు.
క్షణక్షణానికి గదంతా చల్లబడిపోయింది. చలి ప్రారంభమైంది. వెన్నులోంచి పైకి ఎగబాకిపోతోంది. చలి హెచ్చే కొద్దీ తలుపులమ్మ తెగ ఊగిపోతోంది, తెగ అరుస్తోంది. ఆమె అరిచే కొద్దీ అతనికి వణుకు, భయం హెచ్చైపోతుంది. ఊపిరి సలపనంతగా హెచ్చుగా గది నిండా అదృశ్య వ్యక్తులొచ్చి పడుతున్నట్టు అనిపిస్తోంది. ఆమె చెప్తూనే ఉంది. హనుమంతరావు పక్కనుంచి ఏదో కదిలి వెళుతున్నట్టు అనిపించింది. తలుపులమ్మ మైకం పోయిందో మరింత ఎక్కువైపోయిందో గాని మనిషి కర్రలా బీసుకుపోయింది. ఒకసారి నోట మాటలేదు, తక్కున ఆగిపోయింది. కళ్ళు మూసుకుని తిరిగి హనుమంతరావు వైపు కన్నార్పకుండా చూడడం మొదలుపెట్టింది. నువ్వు దేనికోసం ఇక్కడికొచ్చావో తెలుసునయ్యా, నాకు తెలుసు. నన్ను చంపేశారయ్యా, చంపేశారు అంది తలుపులమ్మ. ఆ కంఠస్వరంలో మార్పు స్పష్టంగా తెలుస్తోంది. హనుమంతరావు ఉలిక్కి పడ్డాడు. ఆశ్చర్యంగా చూస్తూ ఎవరు చంపేశారు అన్నాడు. నన్ను నానా హింసలు పెట్టి చెరిచి చంపేశారు. చిత్రవధ చేసి చంపేశారు. చిత్రవధ, బాధ భరించలేని ఆ బాధని చంపేశారు, చెరిచేశారు. తలుపులమ్మ బాధకి కిరకిరలాడిపోతుంది. ఎవరు ఎవరు చెరిచేశారమ్మా? ఎవరు చంపేశారు? హనుమంతరావు కంగారుగా అడిగాడు. చాలా ఘోరంగా హింసించి నా ప్రతి అంగాన్ని నలిపి నలిపి మరీ చంపేశారు. ఎవరు ఎవరమ్మా చెప్పు. తర్వాత మాటలకి తలుపులమ్మ కంఠస్వరం మరోలా మారిపోయింది. నన్ను కూడా చంపేశారయ్యా. ఈ స్వరంలో వణుకు, కోపం, అభిమానం స్పష్టంగా వినిపించాయి. నన్ను కూడా చంపేశారంటున్నావు, నువ్వు వేరా? నాకా శాస్తి జరగవలసిందే అంది తలుపులమ్మ అతను అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా. ఏం శాస్తి అని అడిగాడు హనుమంతరావు. కామంతో నా గోతులో నేనే పడ్డాను. 10 రోజులు, 10 దినాల తర్వాత పీక పిసికి చంపేశారు. ఇందాక చెరిచి హింసించి చిత్రవద చేసి పారేశారన్నావు. తర్వాత చచ్చిన శవాన్ని తల మీద బాది చంపారు. ఎవరమ్మా? మళ్ళీ తలుపులమ్మ కంఠస్వరం మారిపోయింది. ఈ స్వరంలో లాలిత్యం, మార్దవం, ఆప్యాయత కనిపించాయి. నన్ను చంపలేదయ్యా అంది తలుపులమ్మ. ఆశ్చర్యపోయిన హనుమంతరావు ఇందాక చంపేశారన్నావు అన్నాడు. నన్ను మానభంగం చేసేశాడు. ఎవరు? ఎవరమ్మా? ఆ అవమానం భరించలేక మనోవేదంతో కుళ్ళి కుళ్ళి చచ్చిపోయాను. నీ పేరేంటమ్మా అన్నాడు హనుమంతరావు. తెలుసుకుని నువ్వేం చేయగలవు నాయనా? మీ అన్నయ్య కూడా ఏమీ చేయలేరు. నన్ను రక్షించేవాళ్లు వేరే ఉన్నారు. వాళ్ళు రావాలి, వాళ్ళు కావాలి నాకు. ఎవరమ్మా వాళ్ళు? చెప్పమ్మా, ఎవరైనా సరే వాళ్ళని రప్పిస్తాను. నువ్వు రప్పించినా ఆ మహానుభావులు రారు నాయనా, వాళ్లే వస్తారు, వాళ్లే రక్షిస్తారు. ఎప్పుడొస్తారో పోనీ చెప్పమ్మా, అంతవరకు ఎదురు చూస్తాం. తెలుసుకోవద్దు నాయనా, వాళ్ళు వచ్చే వరకు ఎదురు చూడకండి అంతే. అంతవరకు మీకు అరిష్టాలు తప్పవు. కానీ జాగ్రత్తగా ఉండండి బాబు. మీ చుట్టూ ప్రమాదాలే ఉన్నాయి. మీ చుట్టూ భయంకరమైన వాతావరణమే ఉంది.
హనుమంతరావు మరిక ఏం అడగడానికి సాహసించలేదు. వస్తాయన్న ప్రమాదాలు ఎలాంటివై ఉంటాయా అని ఆలోచిస్తూ కూర్చున్నాడు. నేనీ మానభంగాలన్నీ చూస్తున్నాను అంది తలుపులమ్మ మరో కంఠస్వరంతో. ఆ స్వరం అతి మృదువుగా, ఆప్యాయంగా, గాద్గదికంగా ఉంది. ఇవన్నీ చూస్తూ కూడా ఏం చేయలేని అసక్తురాల్ని. నా కళ్ళెదురుగా జరిగే అన్యాయాలను కూడా ఎదిరించలేకపోయేదాన్ని. చివరికి నన్ను చంపేశారు. మీరెవరమ్మా అని అడిగాడు హనుమంతరావు. నోర్లేందాన్ని బాబు. ఇలాంటివి ఎన్ని దృశ్యాలు చూసావమ్మా? చాలా. హింసలు, మానభంగాలు, హత్యలు ఎన్ని ఎన్ని లెక్క చెప్పలేను. ఇవన్నీ చూసి చూసి నోరెత్తలేక నాలో నేనే కుళ్ళిపోతూ ఆ మనోబాధ భరించలేక ఆత్మహత్య చేసుకున్నాను. ఆత్మహత్య? ఎవరమ్మా మీరు? చెప్పమ్మా. తలుపులమ్మ ఏడ్చింది. ఏడుస్తూనే వెంటనే సీరియస్ అయిపోయింది. మమ్మల్ని అందరినీ చంపింది ఒక రాక్షసుడయ్యా. తలుపులమ్మ కంఠం బొంగురుగా కంగుమంది. మిమ్మల్ని మానభంగం చేశారమ్మా? నేను మగాణ్ణయ్యా, మమ్మల్ని చంపింది మనిషి కాడు. మరి? ఒకానొక చంపబడ్డ రాక్షసుడు. చంపబడ్డ రాక్షసుడా అంటే ఎవరు? తలుపులమ్మ ఇబ్బందిగా కదిలింది. అరుస్తూ ఒళ్ళంతా విరుచుకుంటూ పెద్దగా కేకలు వేసింది. ఏమైంది ఏమైంది అని హనుమంతరావు కంగారుగా అడిగాడు. అడుగో వాడు భయంకరంగా వస్తున్నాడు, పారిపో పారిపో అని తలుపులమ్మ అరిచింది. తలుపులమ్మ మాటలు నోట్లోనే ఉన్నాయి. ఏదో సుడిగాలి గదిలో భయంకరంగా సుళ్ళు తిరిగింది. హనుమంతరావు వీపు మీద ఎవరో చరిచినట్టు అనిపించింది. ఫోటో ముందున్న దీపం ఆరిపోయింది. గోడకున్న చిన్న విద్యుత్ దీపం దానికదే మెల్లగా కాంతి విహీనమైపోయింది. చుట్టూ ఉన్న తేలిక వస్తువులు చెల్లాచెదురుగా ఎగిరిపోతున్నాయి. తలుపులమ్మ ఒక ఊపున లేచి గది తలుపులు తెరుచుకుని బయటకు పారిపోబోయింది. ఆమె జుట్టు పట్టుకుని ఎవరో తిరిగి బలంగా ఈడ్చి గదిలో పారేసినట్టు నేల మీద దొర్లిపోయింది. హనుమంతరావు భయంగా తలుపుల దగ్గరికి పరిగెత్తాడు. అతని మొహానికి బలంగా ఏదో గుద్దుకుంది. ఏదో ఇనపహస్తం అతన్ని మెడపట్టుకుని ఈడ్చేసి పారేసింది. ఆ ఊపుకి హనుమంతరావు వెళ్ళి కింద పడున్న తలుపులమ్మ మీద పడిపోయాడు. బాధకి ఆమె కెవ్వుమన్నా తన మట్టుకి తానే నోరు నొక్కేసుకుంది. ఇద్దరూ చీకటి గదిలో భయం భయంగా నేల మీద పడి చుట్టూ చూస్తున్నారు. క్షణం నిశ్శబ్దం. తలుపులమ్మ హనుమంతరావు ముఖాలు చూసుకున్నారు. చుట్టూ పరికించారు. చప్పున లేచి తలుపుల దగ్గరికి పరిగెత్తారు. వెంటనే ఒక గ్లాసు గాల్లో తేలుతూ వేగంగా వచ్చి హనుమంతరావు తలకి పెడీమని తగిలింది. మరో చెంబు అంతే స్పీడ్గా వచ్చి తలుపులమ్మ గుండెలకు తగిలింది. అమ్మా అంటూ ఇద్దరూ నేల మీద పడ్డారు. హనుమంతరావుకి చలి ప్రారంభమైంది. గడ్డ కట్టుకుపోయేంత చలి. ఏవో అదృశ్య హస్తాలు హనుమంతరావు శరీరాన్నంతని పట్టేసుకున్నాయి. అవి పట్టిన చోటల్లా రక్త ప్రసరణ ఆగిపోతున్నట్టు అనిపిస్తోంది. హనుమంతరావు శరీరంలో ఒక్కొక్క అంగం తేలికైపోతుంది. మెల్లమెల్లగా ఒక్కో శరీర భాగం తేలికైపోయి గాల్లో ఎగిరిపోతున్నట్టు అనిపిస్తోంది. అతడు ఏం జరుగుతుందో గుర్తించేలోపునే మొత్తం శరీరం ఆ గదిలో తేలిపోతోంది. తేలి పైకి వెళ్ళిపోతోంది. హనుమంతరావు పెద్ద పెట్టున అరుస్తున్నాడు. ఆ అరుపులు మాత్రం వినపడ్డం లేదు. కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నాడు. కానీ శరీరమంతా మొద్దుబారిపోయి కట్టెలా అయిపోయింది.
గదిలో నిరాధారంగా గాల్లో ఎగిరిపోతూ గది పైకప్పుకి అంటుకుపోవడం నేల మీద పడున్న తలుపులమ్మ దిగ్భ్రమతో చూస్తూ నోరు ఆవలించి అలానే ఉండిపోయింది. గది పైకప్పుని అంటుకుపోయిన హనుమంతరావుకి ఆలోచనలు మాత్రమే వస్తున్నాయి. శరీరం మీద మాత్రం అతని అధికారం లేదు. అంత ఎత్తు నుంచి కింద దబీమని పడితే ఏమైపోతుంది? ప్రాణం అతని శరీరాన్ని వదిలేస్తుంది. ప్రాణం పోయాక ఆ ప్రాణం తిరిగి ఈ దెయ్యాల గ్రూపులో కలిసిపోతుందా? భగవంతుడా అని ఏడ్చాడు. భగవంతుడు గుర్తుకు రాగానే అతనికి చొప్పున ఆంజనేయస్వామి గుర్తుకొచ్చాడు. ఆంజనేయుణ్ణి స్మరిస్తే దెయ్యాలు పారిపోతాయంటారుగా. వెంటనే హనుమంతరావు ఆంజనేయ దండకం మొదలుపెట్టాడు. మొదట అతనిలో భావాలే దండకాన్ని స్మరించాయి. క్రమేపీ సర్వతంత్రులు కదిలాయి. దండకం శబ్దం వినిపించింది. హనుమంతరావుని పట్టించిన శక్తులు ఒకటొకటి క్రమేపీ క్షీణించాయి. అతని ప్రతి అంగాన్ని ఆవరించి కంట్రోల్ చేస్తున్న దుష్టశక్తి మెల్లమెల్లగా బలహీనమైపోయింది. తేలికైన శరీరం బరువెక్కుతోంది. తిమ్మిరెక్కి మొద్దుబారిపోయిన ఒంట్లో మెల్లగా రక్త ప్రసరణ ప్రారంభమైంది. దాంతో హనుమంతరావు శరీరం గది పైకప్పు నుంచి 12 అడుగుల కిందున్న నేల మీదకి ముందు మెల్లగా, తర్వాత గబగబా జారడం మొదలుపెట్టింది. చివరికి కిందనున్న తలుపులమ్మ మీద దబాలన పడ్డాడు. తలుపులమ్మ కెవ్వున కేక వేసింది. సరిగ్గా అదే సమయంలో బంగ్లాలో ముకుందరావుకి హైదరాబాద్ నుంచి కృష్ణ చేసిన ట్రంకాల్ అందింది. రిసీవర్ ఎత్తి ముకుందరావు ఫోన్లో కృష్ణతో మాట్లాడుతున్నాడు.